లైఫ్లో తాట్ చెర్ ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ కొట్టారు ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్ల అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా

చూసారా కనుక అమ్ముడు పోకండి అప్పలకొండలాగే అమ్ముడు పోలేదు సీరియల్ నెంబర్ పద్నాలుగు అని విశాఖ ఎంపీగా నన్ను గెలిపించుకోండి అప్పులు తీర్చుకోండి ఉద్యోగాలు అందరికీ ఒక్క అవకాశం ఎమ్మెల్యోలు అందరూ పది మందికి వంద మందికి చెప్పి మేము పదమూడు సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి ఫ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి కొంతమంది బాగుపడ్డారు సైకిల్ క్సిడెంట్ అయి వేలు మంది చనిపోయింది అంతే పేనకి కూరేసుకొని వేలు మంది చనిపోయారు కానీ ద్వారా ప్రపంచం బాబు మీరు పొన్న నింపండి ఓట్లతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ జీవితాన్ని అందరికీ